చీకటి కమ్ముకున్న అడవి అంచున రాతి గోడలతో చుట్టుముట్టబడిన ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో అమావాస్య రాత్రి వస్తే ప్రజల గుండెల్లో భయం మొదలయ్యేది. ఆ రాత్రి చీకటి మరీ చిక్కగా ఉండేది. గాలిలో వింత శబ్దాలు వినిపించేవి మరియు ఏదో తెలియని భయంకరమైన శక్తి ఆ గ్రామాన్ని చుట్టుముట్టేది. ఆ గ్రామంలో ఒక పురాతన మర్రి చెట్టు ఉండేది. దాని వేళ్లు భూమిలోకి చొచ్చుకుపోయి చీకటి నీడలను సృష్టించేవి. ఆ మర్రి చెట్టు కింద ఒక లోతైన బావి ఉండేది. దాని లోతులు ఎప్పటికీ వెలుగు చూడని చీకటిని దాచుకున్నాయి. ఆ బావిలో ఒక దుష్టశక్తి నివసిస్తుందని, అది అమావాస్య రాత్రి బయటకు వస్తుందని గ్రామస్తులు నమ్మేవారు. ఒకసారి విక్రమ్ అనే యువకుడు ఆ గ్రామానికి కొత్తగా వచ్చాడు. అతను ధైర్యవంతుడు మరియు మూఢనమ్మకాలను నమ్మేవాడు కాదు. గ్రామస్తులు అతన్ని అమావాస్య రాత్రి బయటకు వెళ్లవద్దని హెచ్చరించారు. కాని విక్రమ్ వారి మాటలు నమ్మలేదు. ఇవన్నీ మూఢనమ్మకాలు, భయపెట్టడానికి చెప్పే కట్టుకథలు అని అతను నవ్వాడు. అమావాస్య రోజు రాత్రి విక్రమ్ ఆ మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళాడు. చుట్టూ చిమ్మచీకటి, భయంకరమైన నిశ్శబ్దం. అతను బావి దగ్గరకు వెళ్లి లోపలికి చూశాడు. అకస్మాత్తుగా బావి లోపలి నుండి ఒక చల్లని గాలి వీచింది. అతని వెన్నులో వణుకు పుట్టింది. ఆ గాలిలో కుళ్ళిన వాసన మరియు ఏదో తెలియని భయంకరమైన శక్తి యొక్క ఉనికిని అతను గుర్తించాడు. అతను వెనక్కి తిరగబోతుండగా బావి లోపలి నుండి ఒక వింత శబ్దం వినిపించింది. అది ఒక స్త్రీ ఏడుపులా మరియు ఒక జంతువు యొక్క ఘీంకారంలా ఉంది. రాము భయంతో వణికిపోయాడు. అతను పారిపోవడానికి ప్రయత్నించాడు. కాని అతని కాళ్లు కదలలేదు. అతని శరీరం మొద్దుబారిపోయింది. బావి లోపలి నుండి ఒక తెల్లటి నీడ బయటకు వచ్చింది. అది ఒక స్త్రీ రూపంలో ఉంది. కాని ఆమె ముఖం లేదు. కేవలం ఎర్రటి కాంతి వెలువడే రెండు కళ్ళు మాత్రమే ఉన్నాయి. ఆమె శరీరం చీకటి నీడలతో రూపొందించబడింది మరియు ఆమె చేతులు పొడవైన, పదునైన గోళ్లతో నిండి ఉన్నాయి. ఆమె విక్రమ్ వైపు చూసి భయంకరంగా నవ్వింది. ఆ నవ్వు గాలిలో ప్రతిధ్వనించింది. అతని చెవుల్లో భయంకరమైన శబ్దాలు సృష్టించింది. విక్రమ్ భయంతో మూర్ఛపోయాడు. ఆ దుష్టశక్తి అతని శరీరాన్ని తన ఆధీనంలోకి తీసుకుంది. అతని కళ్ళు ఎర్రగా మారాయి. అతని ముఖం వక్రీకరించబడింది. అతను ఒక జంతువులా ఘీంకరిస్తూ ఆ గ్రామంలో తిరగడం మొదలుపెట్టాడు. మరుసటి రోజు ఉదయం గ్రామస్తులు విక్రమ్ను ఆ మర్రి చెట్టు కింద స్పృహ లేకుండా పడి ఉండటం చూశారు. వారు అతన్ని ఇంటికి తీసుకువెళ్లారు. రాముకు స్పృహ వచ్చిన తరువాత అతను రాత్రి జరిగిన సంఘటనల గురించి చెప్పాడు. కాని అతని మాటలు ఎవరూ నమ్మలేదు. అతను ఒక పిచ్చివాడిలా ప్రవర్తిస్తున్నాడని వారు అనుకున్నారు. ఆ రోజు నుండి విక్రమ్ ఒక భయంకరమైన జీవిగా మారిపోయాడు. అతను రాత్రిపూట ఆ గ్రామంలో తిరుగుతూ ఎవరిని చూస్తే వారిని భయపెట్టేవాడు. అతని కళ్ళు ఎర్రగా మెరుస్తూ అతని నోటి నుండి జంతువుల ఘీంకారాలు వినిపించేవి. గ్రామస్తులు భయంతో వణికిపోయారు మరియు ఆ గ్రామం భయంకరమైన చీకటిలోకి జారిపోయింది. ఇప్పటికి కూడా ఆ గ్రామంలో అమావాస్య రాత్రి వస్తే గ్రామస్తులు తలుపులు మూసుకుని భయంతో వణికిపోతారు. ఆ మర్రి చెట్టు, ఆ బావి, ఆ దుష్టశక్తి గురించి కథలు చెప్పుకుంటూ భయపడతారు. ఆ రాత్రి ఆ గ్రామం ఒక భయంకరమైన చీకటిలో మునిగిపోతుంది మరియు ఎవరూ ఆ దుష్టశక్తి నుండి తప్పించుకోలేరు. ఆ గ్రామంలో భయం రోజురోజుకీ పెరుగుతూనే ఉంది. విక్రమ్ యొక్క భయంకరమైన రూపాంతరం, అతని ఘీంకారాలు, అతని ఎర్రటి కళ్ళు అన్నీ గ్రామస్తుల గుండెల్లో శాశ్వతమైన భయాన్ని నాటాయి. అమావాస్య రాత్రి వస్తే ప్రతి ఇల్లు మూసుకుపోయేది, ప్రతి దీపం ఆరిపోయేది మరియు గ్రామం మొత్తం నిశ్శబ్దంగా భయంకరమైన చీకటిలో మునిగిపోయేది. ఒకరోజు ఆ గ్రామానికి ఒక సాధువు వచ్చాడు. అతని పేరు విశ్వనాథస్వామి. అతను అమావాస్య రాత్రి గ్రామంలో నెలకొన్న భయం గురించి తెలుసుకున్నాడు. గ్రామస్తులు అతనిని మర్రి చెట్టు దగ్గరకు తీసుకువెళ్లారు మరియు ఆ బావిని చూపించారు. విశ్వనాథస్వామి ఆ బావిలోకి లోతుగా చూశాడు. అతని ముఖం గంభీరంగా మారింది. ఈ బావిలో ఒక శక్తివంతమైన దుష్టశక్తి ఉంది. ఇది చాలాకాలం క్రితం ఒక శాపం కారణంగా ఇక్కడ చిక్కుకుంది అని ఆయన అన్నారు. గ్రామస్తులు భయంతో వణికిపోయారు. స్వామీ, ఈ దుష్టశక్తిని ఎలా తొలగించాలి అని వారు అడిగారు. విశ్వనాథస్వామి కొంచెంసేపు ఆలోచించి, ఈ దుష్టశక్తిని శాంతింపజేయడానికి ఒక ప్రత్యేకమైన యజ్ఞం చెయ్యాలి. ఆ యజ్ఞంలో మనం ఆ దుష్టశక్తికి శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ కొన్ని ప్రత్యేకమైన వస్తువులను అర్పించాలి అని ఆయన చెప్పారు. గ్రామస్తులు యజ్ఞానికి సిద్ధమయ్యారు. వారు విశ్వనాథస్వామి చెప్పిన విధంగా అన్ని ఏర్పాట్లు చేశారు. అమావాస్య రాత్రి యజ్ఞం ప్రారంభమైంది. విశ్వనాథస్వామి మంత్రాలు చదువుతూ, హోమం చేస్తూ ఆ దుష్టశక్తిని శాంతింపజేయడానికి ప్రార్థించాడు. యజ్ఞం జరుగుతుండగా ఆ బావి నుండి వింత శబ్దాలు వినిపించాయి. గాలిలో చల్లదనం పెరిగింది మరియు చీకటి మరీ చిక్కగా మారింది. విక్రమ్ యొక్క ఘీంకారాలు దూరంగా వినిపించాయి మరియు అతని ఎర్రటి కళ్ళు చీకటిలో మెరిశాయి. విశ్వనాథస్వామి తన మంత్రాలను మరింత శక్తివంతంగా చదివాడు. యజ్ఞం యొక్క మంటలు ఆకాశానికి ఎగిసిపడ్డాయి మరియు ఆ కాంతిలో బావి నుండి ఒక తెల్లటి పొగ బయటకు రావడం కనిపించింది. ఆ పొగ నెమ్మదిగా ఆకాశంలోకి ఆగిపోయాయి. యజ్ఞం పూర్తయిన తరువాత ఆ గ్రామంలో శాంతి నెలకొంది. విక్రమ్ సాధారణ మనిషిగా మారిపోయాడు మరియు అతని కళ్ళు మామూలుగా మారాయి. ఆ బావి నుండి వింత శబ్దాలు ఆగిపోయాయి మరియు ఆ మర్రి చెట్టు కింద భయంకరమైన చీకటి మాయమైపోయింది. విశ్వనాథస్వామి గ్రామస్తులకు ఆశీర్వాదమిచ్చి ఆ గ్రామం నుండి వెళ్ళిపోయాడు. ఆ రోజు నుండి గ్రామస్తులు అమావాస్య రాత్రి భయపడటం మానేశారు. వారు విశ్వనాథస్వామి యొక్క దయను గుర్తుచేసుకుంటూ శాంతిగా జీవించారు. కాని ఆ మర్రిచెట్టు, ఆ బావి మరియు ఆ దుష్టశక్తి యొక్క కథలు మాత్రం ఎప్పటికీ వారి జ్ఞాపకాల్లో నిలిచిపోయాయి.